హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే ట్యూస్డే రోజు, అంటే ఈ ఒక్క క్లిప్ మాత్రం ట్యూస్డే రోజు, మిగిలినంత వ్లాగ్ కూడా వెనస్డే రోజు అనమాట. ఇంకా వెనస్డే రోజు కోసం చికెన్ తెచ్చుకున్నాము. అది ఎప్పుడు కూడా నైట్ తెచ్చుకుంటాము, ఇలా ట్యూస్డే రోజు నైటే తెచ్చుకుంటాము. తెచ్చుకొని దాన్ని ఉప్పు కారం కలిపేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తామన్నమాట. ఇంకా మా సారి ఏంటో తినాలనిపించేసి ఇంకా ఇప్పుడే కొంచెం చికెన్ కర్రీ చేసేద్దామని చెప్పేసి నన్ను చేయమంటే నేను చేశాను. ఇంకా మా సారే ఇది చిన్న గిన్నె పెట్టావు, ఇందులో కరెక్ట్గా అవ్వదు అని చెప్పేసి మళ్ళీ ఇంకా పెద్ద గిన్నె పెట్టేసి ఇంకా దాంట్లో అయితే కొంచెం కాజు, కొబ్బరి అదంతా దంచేసి వేసేసారనమాట. స్టార్ట్ చేయడం కర్రీ నేనే స్టార్ట్ చేశాను, కానీ మిడిల్లో మా సార్ వచ్చి ఇంకా అలా కొంచెం వండేసారనమాట. ఇంకా నైట్ టైంలోకి కొంచెం చికెన్ అయితే సరిపోతుంది కదా అని చెప్పేసి నేను కొంచెం మాత్రం వేసి చిన్న గిన్నె పెట్టేశాను. ఇంకా మా సారే ఇంకొంచెం చికెన్ వేసేసి ఇంకొంచెం పెద్ద గిన్నె పెట్టేశారనమాట. ఇందులోకి కాజు అలా అయితే దంచి వేసేసారు. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ మసాలా అలాగే కారం ఫుల్గా వేశారు మా సార్ అయితే. ఇంకా మా పెద్దమ్మాయి అయితే అస్సలు తినలేదు. ఇదైతే మా అమ్మాయికి ఫీవర్ రాకముందు వ్లాగ్ అనమాట. లాస్ట్ వెనస్డే, ఈ వెనస్డే కాకుండా ఇంకా లాస్ట్ వెనస్డే ఇది, శివరాత్రి ముందు. ఇంకా వెనస్డే రోజు ఇదంతా కూడా మొత్తం కడిగేశాను. ఇక్కడ వాటర్ ఎప్పుడూ స్టోర్ ఉంటాయన్నమాట, అందుకే అది నీట్గా ఎంత కడిగినా కానీ అస్సలు నీట్గా అవ్వట్లేదు, అలానే మరకలు మరకల్లాగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ మార్నింగే ఫస్ట్ అయితే లేవగానే బయట ఊడ్చేసి ఇంకా తర్వాత ఇదైతే మొత్తం క్లీన్ చేసేసాను. ఒక్కసారి ఇంట్లోకి వెళ్ళానా ఇంకా వంట చేయడానికే టైం అంతా అయిపోయి ఇది కడగాలంటే కడగాలనిపించదు. ఇంకా ఇక్కడ సైడ్ కూడా కడిగేశాను. ఇక్కడ సైడ్ కూడా గేట్ ఉంటుంది, అక్కడ సైడ్ కూడా ముగ్గు వేయాలి, కానీ మా హౌస్ ఓనర్ ఆంటీ ఏం వేయమన్నారనమాట. అసలు నేనేం ఊడ్చను, ఎప్పుడో ఒక టెన్ డేస్కి ఒకసారి అప్పుడు మాత్రమే ఊడ్చుతానమాట. ఇంకా ఆంటీ ఏదైనా పండగలు ఉంటాయి కదా, అప్పుడు వచ్చి ఆంటీ ఊడ్చేసుకొని ముగ్గు వేసుకుంటారు. నేను వేస్తా అన్నా కానీ ఏమొద్దంటారనమాట ఆంటీ. ఆ డోరు అక్కడ సైడ్ గేట్ అయితే వాస్తుకి బాగా లేదని చెప్పేసి యూజ్ చేయొద్దన్నారంట. ఇంకా అందుకే అది ఎప్పుడు కూడా లాక్ ఉంటుందన్నమాట, అందుకే ఊడ్చను. ఇదంతా కడిగేసిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు ఉంటే అవన్నీ ఆరేసాను మా సార్వి. అవైతే నైటే మిషన్లో వేసేసాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే వాటర్ ఫిల్ చేస్తారు కదా, కొంచెం బాగుంటుంది అని. ఇంకా అదంతా కడగడం అయితే అయిపోయింది. మా అమ్మాయి ఒక్క ఒక్క ఆమెనే స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఇంకా టిఫిన్ ఒక్కటి చేస్తే సరిపోతుంది, అందుకే ఇంకా క్లీనింగ్ అయితే చేసేసి చేసి వచ్చేసాను అనమాట. ఇప్పుడు టైం అయితే ఎయిట్ టెన్ అయ్యింది, ఇంకా వంట చేసేయాలి.
ఈరోజైతే ఇడ్లీ చేస్తున్నాను. ఇంకా మా సార్ అయితే ఈ ఇడ్లీలు ఇంకా ఉప్మాతో చేసిన, అదే సేమియాతో చేసిన ఉప్మా ఉంటుంది కదా, ఇంకా అదంతా చూసి పిల్లలకి అస్సలు healthy food పెట్టట్లేదు నువ్వు, ఏమనంటే ఫైవ్ మినిట్స్లో అయిపోయే ఉప్మా, ఇంకా అవి సేమియా ఉప్మా అవి చేస్తున్నావు, ఇంకా మధ్యాహ్నం కూడా ఎలాగో వైట్ రైసే పెడతావు, ఇంకా ఆమె వెజిటేబుల్స్ ఏం తినదు, ఇలా అయితే ఇంకా ఆమె ఎప్పుడూ హెల్తీగా ఉంటుంది, ఇంకా చిన్నప్పుడే మనం మంచి healthy food పెడితేనే వాళ్ళు పెరిగే కొద్దీ బలంగా బాగుంటారు అని అంటున్నారనమాట. ఇంకా ఇది ఒక్కసారి లాస్ట్ అని చెప్పాను ఈ వైట్ ఇడ్లీ అయితే. ఇది ఈ ఇడ్లీ చేయంగా కొంచెం పిండి మిగిలిపోయిందా, ఇంకా మా సార్ ఇచ్చిన క్లాసుకి భయపడి ఇంకా పిండి మిగిలిపోయిన పిండితో మళ్ళీ ఇడ్లీలు పెట్టకుండానే ఫ్రిడ్జ్లోనే వదిలేశాను. వైట్ ఇడ్లీలు, వైట్ రైస్ ఇదంటేనే మా సార్కి కొంచెం నచ్చదు, ఇంకా భయం కూడా అనమాట. ఇంకా ప్రతిరోజు చెప్తున్నారనమాట వండొద్దు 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 అని. ఇంకా ఇప్పటి నుండి అయితే అన్ని ప్రిపరేషన్స్ ముందు నుండే చేసి పెట్టుకోవాలి. టిఫిన్కి ఏం పెట్టాలి, స్నాక్గా ఏం పెట్టాలి, హెల్తీ వేలో డే అంతా ఎలా తినగలము అనేది. ఇంకా నేను కొంచెం హెల్తీగానే చేస్తాను కానీ ఇంకా అలా అయినా కానీ మా సార్కి నచ్చట్లేదు అనమాట. టు బీ ఫ్రాంక్గా నాకు నచ్చట్లేదు, నువ్వు చేసే ఫుడ్ ఏది కూడా మంచిగా హెల్తీగా చేయాలి అంటున్నారు. ఇంకా సరే ఇప్పటి నుండి అయితే <laughs> మంచిగా హెల్తీగా ప్రిపేర్ చేస్తాను అని చెప్పాను. నైట్ అయితే చికెన్ తెచ్చాం కదా, ఇంకా అందులో నుండే ఇది అన్నమా కొంచెం నైట్ వండేసాను, ఇంకొంచెం ఉంటే వండేస్తున్నాను. నైట్ కొంచెం వండేసాను కాబట్టి ఇది మాకు మార్నింగ్ అలాగే నైట్కి సరిపోదు, అందుకని చెప్పేసి అందులో అయితే నేను దోసకాయ వేస్తున్నాను అనమాట చికెన్లో. నాన్ వెజ్లో ఎందులో కానీ దోసకాయ వేస్తే బాగుంటుంది. ఇంకా మేమైతే వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళేసి వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసాము. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. చికెన్ కర్రీ అయితే పొయ్యి మీద వేసేసాను కదా, ఇంకా రైస్ కుక్కర్లోనే పెట్టేస్తాను నేను రైస్. ఇంకా రెండు అలా పెట్టేసి ఈ వెజిటేబుల్స్ అయితే సదిరేస్తున్నాను అనమాట. ఈ మధ్యలో నాకు కొంచెం బద్ధకం ఎక్కువైపోయి మార్కెట్కి వెళ్ళినప్పుడు వాళ్ళే ఇలా డైరెక్ట్గా కవర్లలోనే వేసి ఇచ్చేస్తున్నారు. ఇంకా కవర్సే తీసుకొచ్చి నేను డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఒకప్పుడైతే మంచిగా మార్కెట్కి వెళ్ళి ఈ కవర్స్ ఏం తీసుకోకుండా అన్ని బ్యాగులో తీసుకొచ్చుకొని సపరేట్ సపరేట్గా బాక్స్లో వేసుకొని మంచిగా టిష్యూ పేపర్లు వేసుకొని పెట్టుకునేది. ఇంకా ఈ కవర్లతోనే పెట్టేస్తున్నానా. మా సారేమో ఉన్న plastic కవర్లన్నీ కూడా మన ఫ్రిడ్జ్లోనే ఉంటున్నాయి, ఇంకా ఫ్రిడ్జ్ అయితే అస్సలు ఆర్గనైజ్డ్గా ఉండట్లేదు. ఎప్పుడైనా మా సార్ కూడా కర్రీ వంటలు చేస్తారు కదా, కర్రీ ఒకటి చేస్తారు మా సార్ ఎప్పుడైనా. ఇంకా తనకి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఆ మూడు బాక్సులకి మూడు కవర్లు వెతుక్కోవాల్సి వస్తుంది. ఇంకా ఒకప్పుడు బాగుండేది, ఈ మధ్యలో అయితే నువ్వు అసలు ఏం కరెక్ట్గా చేయట్లేదు అంటున్నారనమాట. నిజమే, ఈ ఫ్రిడ్జ్ది ఒక్కటి మాత్రం కవర్లోనే ఉంచేస్తున్నాను అనమాట. ఇంకా బాక్సులు తోమడం అదంతా ఎందుకులే అని చెప్పేసి. కానీ ఇంకా ఇప్పటి నుండి బాక్సులలో మెయింటైన్ చేసేయాలి. బాక్సులలో యూస్ బాక్సులలో అయితేనే చూడడానికి నీట్గా ఉంటాయి. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఎక్కువ రోజులు మంచిగా స్టోర్ ఉంటాయి అనమాట. ఒక వన్ వీక్ నేను అన్నీ తెచ్చేది వన్ వీక్ తీసుకొస్తాను. ఇంకా ఈ ఆకుకూరలు ఇవన్నీ అయితే సపరేట్ చేసి పెట్టేశాను, కట్ చేసి పెట్టేశాను. ఇంకా బఠానీ తీసుకొచ్చాను. ఈ మధ్యలో ఎక్కువగా బఠానీ ఏం కనిపించట్లేదు మార్కెట్లో, ఈరోజు కనిపిస్తే తీసుకొచ్చేసాను అనమాట. కేజీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంది. స్టార్టింగ్లో అయితే మంచిగా సీజన్ ఉన్నప్పుడైతే బాగుంటుంది, కానీ ఇప్పుడైతే అన్ని భయంకరంగా పురుగులు ఉన్నాయి అందులో. ఇంకా నాకు అసలు దాన్ని ఒలిచేటప్పుడే మంచిగా అనిపించక బఠానీ తీసుకొచ్చి ఇప్పటికీ four five days four five days కాదు వన్ వీక్ అయిపోయినా టెన్ డేస్ అయిపోయినా కానీ ఇంకా నేను దాన్ని ఎక్కువగా యూజే చేయలేదు. ఎలా ఉందో అలానే ఉన్నాయన్నమాట. ఏదైనా కానీ వాటిని చూస్తే మంచిగా అనిపిస్తేనే నాకు బాగా యూజ్ చేయాలనిపిస్తుంది, లేదంటే అది ఎంత రేట్ అయినా కానీ ఇంకా వదిలేసేస్తానన్నమాట. పైనుండి చూస్తే బాగానే ఉన్నాయి కానీ లోపల అంతా బాగాలేవు. ఇంకా ఇవి అయితే ఆరబెట్టేశాను కదా నిన్న, నిన్న ఆరిపోయింది. ఇంకా ఈరోజు మార్నింగ్ అంతా ఆరిపోయింది. ఇంకా ఇది అయితే ఈవినింగ్ టైంలో అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే వీటిని పట్టించేసేస్తున్నాను. ఇలా పట్టించే ముందు వాటిని ఒకసారి చెరిగేసి ఇంకా అందులో ఏమైనా ఉంటాయి కదా, రాళ్ళు ఏమైనా ఉన్నాయా అని చెక్ చేస్తాను. ఇదంతా కొంచెం పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి మా అమ్మ అయితే ఒకేసారి ఫైవ్ కేజెస్ ఎయిట్ కేజెస్ అలా ఒకేసారి జొన్నపిండి పట్టిస్తారనమాట. మాకైనా ఇంట్లో ఆరబెట్టేస్తాను కానీ మా అమ్మ వాళ్ళకైతే ఇంట్లో ఆరబెట్టడానికి సరిగ్గా ఫ్యాన్ ఉండదు. పైన మరి ఫ్యాన్ ఉండదన్నమాట, ఓన్లీ కింద టేబుల్ ఫ్యానే ఉంటుంది. ఇంకా బయట వేసామా ఇంకొక్క నిమిషం కళ్ళు మూసుకొని తెరిచేలోపు కోతులన్నీ ఆగమాగం చేసేస్తాయి. ఏదైనా కానీ కష్టం అనమాట ఊర్లో అయితే. ఇంక ఇలా చెరిగేసి అన్నీ కూడా ఒక కవర్లో వేసుకొని వెళ్ళాను. ఇంక ఈరోజు ఈ కవర్లతోని కొంచెం తిట్లు పడ్డాయి నాకైతే. ఇవి మూడు కవర్లు అయిపోయాయి అనమాట. ఇంకా సరే మూడు బాక్సులు ఏం పట్టుకెళ్తాం డబ్బాలలో అని నేను కవర్లలోనే పట్టించానా. అక్కడికి వెళ్తే ఆ కవర్ సరిపోలేదు. ఇంకా మా సారేమో ఇంత వేడిగా ఉంది ఇలా కవర్లో వేస్తారా, అసలు బాక్స్లో తీసుకురావాలి కదా అన్నారు. ఇంకా మనం plastic నిజంగా ఎంత పాసిబుల్ అయితే అంత దాన్ని తగ్గించేసేయాలన్నమాట. ఇలా అయితే పిండి పట్టించేసాను. ఇంకా వేడి వేడివి అయితే అసలే వేయకూడదు కానీ ఇలా వేసేసాం. ఇది అయితే జొన్న పిండి అనమాట. ఫస్ట్ చూసిందేమో జొన్న రవ్వ, ఇది జొన్న పిండి, ఇంకా ఇది అయితే రాగి పిండి. ఇంకా ఇలా అయితే పట్టించేసాను. ఇంకా పూజ కోసం కొన్ని పువ్వులు అలా అయితే అన్నీ తీసుకొచ్చేసాము. ఇంకా శివరాత్రి వస్తుంది కదా అందుకని చెప్పేసి స్వీట్ పొటాటో అది కూడా తీసుకొచ్చేసామన్నమాట. నాకు కొంచెం వర్క్ ఉందని చెప్పేసి ఇంకా మా సార్ అయితే పిల్లలకి కొంచెం ఎగ్ రైస్ అలా చేసేసి మా సారే తినిపించేశారు.
ఇవి అయితే అంతకుముందు అనమాట. చూసారా కొంచెం కొంచెం మిగిలిపోయాయి. ఈ జొన్నపిండి, జొన్నపిండి కాదు సజ్జపిండి ఎందుకో రొట్టె చేస్తే అసలు రావట్లేదు, వచ్చినా కానీ చాలా చేదుగా అనిపించింది. ఇంకా అందుకే ఎక్కువ శాతం అయితే ఈ సజ్జపిండి ఒకటి మిగిలిపోయింది, కానీ మిగిలినవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా చూసారా ఇది మొత్తం అయిపోయినా కానీ పురుగేం పట్టలేదు. ఇలా అయితే అన్నీ కూడా పట్టేశాను అనమాట. ఒకసారి పట్టేసి ఇంకా వీటన్నింటినీ ఒకే దాంట్లో వేసేసాను, అంటే అన్నీ కలిపేసాను అనమాట. ఇది అయితే జొన్న పిండి, ఇది కొంచెం ఎక్కువగానే మిగిలిపోయింది, ఇది చేదుగా అనిపించి దీన్ని యూజ్ చేయలేదు. ఇంకా అలా అయితే అన్ని పిండిలకు మిగిలిపోయినవి అలా కలిపేసి జల్లెడ పట్టేసి ఒక బాక్స్లో అయితే వేసి పెట్టేశాను. మా మేడమ్స్ అయితే అలా పిండితో ఆట ఆడుతున్నారు. ఈ బాక్సులు మూడు కూడా మళ్ళీ తోమేసి వాటిలో ఫిల్ చేసి పెట్టేసేయాలి. మా సారేమో పిల్లలు తినట్లేదని చెప్పేసి కొంచెం ఎగ్ రైస్ వేసేసి ఒక ఆమ్లెట్ అయితే వేసారనమాట. ఇంకా బాక్సులు తోమేశాను. ఇలా అయితే తోమేశాను. ఇంకా మా సార్ అయితే పిల్లలకి తినిపిస్తున్నారు. మా చిన్నమ్మాయి చూసారా అస్సలు తినట్లేదనమాట. మా సార్ ఏం చెప్పినా కానీ చాలా సతాయిస్తారు. అమ్మో వీళ్ళు తినడానికి మాత్రం వాళ్ళకి నచ్చిన టిఫిన్స్ పెడితే మాత్రం తింటారు, కానీ అన్నం అంటే మాత్రం చుక్కలు చూపిస్తారు ఇద్దరు కూడా. వెనస్డే అయితే నాకు చాలా వరకు ఉంటుంది. ఇంకా అందరికీ సండే అలా వచ్చి ఇలా వెళ్ళిపోతే ఈ వెనస్డే నాకు కూడా అలా వచ్చి ఇలా వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇంకా కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. వీటిని అన్నింటినీ క్లీన్ చేసేయాలి. ఇంకా బాక్సులు కొంచెం ఆరేసి ఆరిన తర్వాత వాటిలో అయితే ఇలా పిండిలు పోసి పెట్టేశాను. వీటికి కొంచెం ఇలా స్టిక్కర్స్ రాసి పెట్టేశాను అనమాట. మనం పిండి చూస్తే ఈజీగానే ఐడెంటిఫై చేయొచ్చు, కానీ అన్ని బాక్సులు ఒకేలాగా ఉంటాయి కదా, ఇంకా తీసిన తర్వాత ఇది కాదు అది, అది కాదు ఇది అని తీయాల్సి ఊరికే వస్తుందని చెప్పేసి వాటికి అలా రాసి పెట్టేశాను. ఇంకా మా సార్ అంటున్నారు ఆ స్టిక్కర్ స్టిక్కర్స్ ఎందుకు చూస్తే తెలుస్తుంది కదా అని, కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట మనం కబోర్డ్లో నుండి తీ తీసుకోవడానికి. ఈ కిచెన్ అంతా క్లీన్ చేసేయడానికి కొంచెం టైం అయిపోయింది. ఇలా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పడుకునే ముందు ఇలా బాదం నానబెట్టేస్తాను. ఇంకా ఓపిక ఉంటేనేమో గిన్నెలు తోమేస్తాను, లేదంటే రేపటికి ఏం కావాలో అవి మాత్రం తోమేసి కిచెన్ అయితే మొత్తం నీట్గా చేసేస్తాను. మనం కిచెన్ నీట్గా చేయలేదనుకోండి మన ఎనిమీస్ వస్తాయి, కాక్రోచెస్. అందుకని చెప్పేసి ఇష్టం ఉన్నా ఓపిక ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా నైట్ టైంలో కిచెన్ అయితే క్లీన్ చేసేస్తానన్నమాట.
ఇంకా కిచెన్తో వర్క్ అయిపోయింది అనుకున్నాను, కానీ ఒకటి మర్చిపోయాను. రేపటికి టిఫిన్ ప్రిపరేషన్ చేయడం మర్చిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా మా ఇద్దరు మేడమ్స్కి అయితే
ఏదా ఇక్కడ చూడు అమ్మా, నేను రెడీ అయిపోయినా అని చెప్పు.
స్నానం చేయించేసాను నైట్ టైంలో. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా ఖచ్చితంగా మార్నింగ్ అలాగే ఇంకా ఇలా ఈవినింగ్ అనమాట.
పడిపోతావు, కింద పడతావు. నీ డ్రెస్ బాగుందా? ఇది ఎవరి డ్రెస్సు? నీ డ్రెస్సేనా? అక్కదది, అక్క డ్రెస్సు. నీ డ్రెస్సా? బాగుందా? నీ పేరు ఏం పేరమ్మా? వేదాంశా. మీ అక్క పేరు ఏం పేరు? వెరోనికనా? నాన్న పేరు ఏం పేరు? నాన్న పేరు మురళా. అమ్మ పేరు సమోసనా? అమ్మ పేరు ఏం పేరు? మానస. వెరోనికా నువ్వు కింద పడతావు, దాని నుంచి వెళ్ళి దిగు. ఇక్కడ చూడు వెరోనికా. హాయ్ హాయ్ అమ్మ పడిపోతావు, అట్లా తిరిగితే పడిపోతావు. దిగు కింద దిగు దిగు.
రేపటికి టిఫిన్కి ఏం ప్రిపేర్ చేయలేదు, ఆఫ్టర్నూన్ ఏం నానబెట్టలేదు. ఇంకా అందుకని చెప్పేసి నైట్ టైంలో ఇలా అయితే రెడ్ రైస్, ఇంకా మసూర్ దాలు, మూంగ్ దాలు, ఉరద్ దాలు, అలాగే ఈ మెంతులు ఇవన్నీ వేసేసి నానబెట్టేసాను. ఒక టూ త్రీ టైమ్స్ కడిగేసి వాటర్ వేసి పెట్టేసి మార్నింగ్ మిక్సీ పట్టేసి పెసరట్లాగా వేసేయడమే.
పలిగిపోతుంది నాన్న ఇది ముట్టుకుంటే.
ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.